విజయశాంతి గారు తెలుగు సినీ నటి, నిర్మాత, రాజకీయ నాయకురాలు. ఈమె తన 30 సంవత్సరాల సినీ ప్రస్థానంలో వివిధ భాషా చిత్రాల్లో వివిధ పాత్రల్లో సుమారు 180 సినిమాలకు పైగా నటించారు. విజయశాంతి గారు తెలుగు, తమిళ, మలయాళం, కన్నడం, హిందీ భాషా చిత్రాల్లో నటించారు. విజయశాంతి గారు విశ్వ నట భారతి, the lady super star, lady అమితాబ్గా దక్షిణ భారతదేశంలో పిలువబడుతున్నారు. విజయశాంతి గారు 1991లో కర్తవ్యం సినిమాలో నటించిన నటనకు జాతీయ సినిమా ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్నారు. విజయశాంతి గారు 7 సార్లు దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారాలను, 6 సార్లు ఉత్తమ నటి పురస్కారాన్ని, 2003లో దక్షిణ భారతదేశ ఫిలింఫేర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ పురస్కారాన్ని పొందారు. విజయశాంతి గారు 4 రాష్ట్ర నంది పురస్కారాల్ని అందుకున్నారు. 1985లో ప్రతిఘటన సినిమాలో పాత్రకు నంది పురస్కారాన్ని పొందారు. 1987లో విజయశాంతి గారు చిరంజీవి గారితో కలిసి నటించిన స్వయం కృషి చిత్రం మాస్కో ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లోను, హాలీవుడ్ నటుడు థామస్ జెన్ గారితో నటించిన పడమటి సంధ్యారాగం సినిమా లూస్ వెస్లీస్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శించబడ్డాయి. విజయశాంతి గారు అగ్నిపర్వతం, ప్రతిఘటన, రేపటి పౌరులు, పసివాడి ప్రాణం, మువ్వా గోపాలుడు, యముడికి మొగుడు, అత్తకి యముడు, అమ్మాయికి మొగుడు, జానకీరాముడు, ముద్దుల మావయ్య, కొండవీటి దొంగ, లారీ డ్రైవర్, శత్రువు, గ్యాంగ్ లీడర్, రౌడీ ఇన్స్పెక్టర్, మొండి మొగుడు, పెంకి పెళ్ళం, చిన్నరాయుడు వంటి విజయవంతమైన సినిమాల్లో నటించారు. విజయశాంతి గారు 1980ల్లో జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా గుర్తింపు పొందారు. 1990ల్లో సినిమాల్లో కథానాయకులతో సమానంగా పారితోషికం డిమాండ్ చేసిన ఏకైక సినిమా నటిగా గుర్తింపు పొందారు. విజయశాంతి గారు నటించిన కర్తవ్యం సినిమాలో రెమ్యూనరేషన్ 1 కోటి రూపాయలు ఆ కాలంలో ఏ కథానాయకులు పొందని అత్యంత ఎక్కువ రెమ్యూనరేషన్. విజయశాంతి గారు 1998లో రాజకీయ రంగంలోకి ప్రవేశించారు. విజయశాంతి గారు జూన్ 24, 1966న వరంగల్లో జన్మించారు. మద్రాసులో పెరిగారు. విజయశాంతి గారి పిన్ని విజయలలిత గారు కూడా అలనాటి తెలుగు సినిమా నటే. విజయశాంతి గారి అసలు పేరు శాంతి. ఆమె తెర పేరులోని విజయ తన పిన్ని విజయలలిత పేరు నుండి గ్రహించబడింది. విజయశాంతి గారు తన 7వ సంవత్సరంలోనే బాలనటిగా సినీ రంగంలో ప్రవేశించినట్లు వినికిడి. కానీ ఆమె బాలనటిగా నటించిన చిత్రాల వివరాలు అందుబాటులో లేవు. విజయశాంతి గారు కథానాయికగా తెరకు పరిచయం చేసిన ప్రముఖ తమిళ దర్శకుడు భారతీరాజా గారు ఆయన దర్శకత్వంలో 1979లో వచ్చిన తమిళ సినిమా కల్లుక్కుల్ ఇరం కథానాయికగా విజయశాంతి గారి మొదటి సినిమా. తన మాతృభాష తెలుగులో విజయశాంతి గారు తొలి చిత్రం అదే ఏడాది 1979 అక్టోబర్లో ప్రారంభమైన ఆ తర్వాత ఏడు విడుదలైన కిలాడి కృష్ణుడు. ఈ చిత్రంలో హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు, చిత్ర దర్శకురాలు విజయ నిర్మల గారు. విజయశాంతి గారు కథానాయికగా పరిచయమైన మొదటి 4 సంవత్సరాల పాటు గ్లామర్ పాత్రలు పోషించారు. వాటిలో చెప్పుకోదగ్గవి ఏమీ లేనప్పటికీ ఉన్నతంలో మహానటులు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారుల కలయికతో వచ్చిన సత్యం శివంలో ఆమె పోషించిన పాత్ర కొద్దిగా గుర్తుపెట్టుకోదగ్గది.
ఈ నాలుగేళ్లలో ఆమె ఎక్కువగా తమిళ చిత్రాల్లోనే నటించారు. విజయశాంతి గారికి తెలుగులో నటిగా గుర్తింపు తెచ్చిన సినిమా టి. కృష్ణ గారి దర్శకత్వంలో ఈ తరం సంస్థ 1983లో నిర్మించిన నేటి భారతం. ఇలా క్రమంగా కథానాయికగా ఒక్కో సినిమాలో నటిస్తూ దక్షిణ భారత చలనచిత్ర చరిత్రలోనే మరే నటి అందుకోలేని స్థాయికి చేరిందని సినీ పరిశ్రమలో వినికిడి. జయసుధ గారు, జయప్రద గారు అభినయంతో, శ్రీదేవి గారు, మాధవి గారి నటనతో తెలుగు తెరను ఏలుతున్న రోజుల్లో ప్రారంభమైంది విజయశాంతి గారి సినీ ప్రస్థానం. 1979లో తొలిసారి కథానాయికగాను కెమెరా ముందుకొచ్చిన నాటికి ఆమె వయసు కేవలం 15 ఏళ్లు. భారతీరాజా గారి వంటి సృజనాశీలి వద్ద నటనలో ఓనమాలు దిద్దుకున్న ఆమె తనదంటూ ఓ గుర్తింపు కోసం నాలుగేళ్లు నిరీక్షించాల్సి వచ్చింది. తొలి నాలుగేళ్లలో కిలాడి కృష్ణుడు, పెళ్ళీడు పిల్లలు, సత్యం శివం, పండంటి జీవితం, వంశగౌరవం, కృష్ణావతారం, శ్రీరంగ నీతులు, రాకాసిలోయ, పెళ్లి చూపులు మొదలైన తెలుగు చిత్రాల్లో ఆడిపాడే కథానాయిక వేషాలే వరించాయి. ఈ కాలంలో రాశిపరంగా తెలుగు కన్నా తమిళంలో ఎక్కువ చిత్రాల్లో నటించినప్పటికీ అవేమీ ఆమె గుర్తుంచుకోదగ్గవి కావు. పైపెచ్చు వాటిలో కొన్ని మర్చిపోదగ్గ చిత్రాలు కూడా 1981లో వచ్చిన రజంగం అనే తమిళ చిత్రంలో స్విమ్ సూట్ ధరించి కొద్దిపాటి సంచలనం సృష్టించిందామె. 1983లో టి. కృష్ణ గారి రూపంలో అదృష్టం ఆమె తలుపు తట్టింది. ప్రజానాట్య మండలి నాటకాల ద్వారా ప్రగతిశీల భావాలు గల ప్రయోక్తగా అప్పటికే పేరు పొందిన టి. కృష్ణ గారు తొలిసారిగా ఒక తెలుగు చలనచిత్రాన్ని రూపొందిస్తూ అందులో ఒక ప్రధాన పాత్రకు అనేక మందిని పరిశీలించిన పిమ్మట విజయశాంతి గారిని ఎంచుకున్నారు. ఆయన నమ్మకాన్ని నిలబెడుతూ ఆ చిత్ర కథానాయిక పాత్రలో జీవించడం ద్వారా నేటి భారతం ఘన విజయానికి పరోక్షంగా కారణమైంది విజయశాంతి గారు. అలా తెలుగు తెరపై అప్పటికే పాతుకుపోయిన కథానాయకుల్ని సవాల్ చేస్తూ మరో తార ఉద్భవించింది. అటుపై అందొచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఒక నటిగా ఎదిగింది. నేటి భారతం చిత్రంలో తన నటనకు మొదటిసారిగా ఉత్తమ నటిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది బహుమతిని కూడా గెలుచుకున్నారు. ఆ తర్వాత రెండేళ్ల పాటు రెండు పడవల ప్రయాణంలా సాగించారు సినీ పయనం. ఒకవైపు నేటి భారతంలో వచ్చిన ఉత్తమ నటి పేరును నిలిపే పాత్రలు, మరోవైపు సగటు సినీ ప్రేక్షకులను అలరించే గ్లామర్ అద్దిన మసాలా పాత్రలు అలవోకగా పోషిస్తూ 1986 నాటికి తెలుగు వెండితెరపై వెలిగే తారామణుల్లో 1 నుండి 10 వరకు అన్ని స్థానాలు తనవే అనే స్థాయికి చేరిపోయారు. తరువాతి స్థానంలో రాధగారు, సుహాసిని గారు, రజని గారు, రాధిక గారు వంటి వారు ఉండేవారు. 1985 నటిగా విజయశాంతి గారు విశ్వరూపం ప్రదర్శించిన సంవత్సరం. ఆ ఏడాది వందే మాతరం, దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, ప్రతిఘటన వంటి ప్రగతిశీల చిత్రాల్లో రెబల్ ఛాయలున్న కథానాయిక పాత్రల్లోనూ, అగ్నిపర్వతం, పట్టాభిషేకం, చిరంజీవి, దర్జా దొంగ, ఊరికి సోగ్గాడు, శ్రీవారు వంటి చిత్రాల్లో చలాకీగా హీరోతో ఆడిపాడే కథానాయికగా నటించి తను రెండు విధాలుగానూ ప్రేక్షకులను మెప్పించగలనని రుజువు చేసుకున్నారు. పైన పేర్కొన్న 10 చిత్రాల్లో ఒక్క చిరంజీవి తప్ప మిగిలినవన్నీ విజయవంతం కావడం విశేషం.
ప్రతిఘటన చిత్రంలో తన అద్భుత నటనకు గాను రెండవసారి ఉత్తమ నటిగా నంది అవార్డును గెలుచుకోవడమే కాకుండా ప్రేక్షకుల్లో ఆమెకంటూ ప్రత్యేకమైన అభిమాన వర్గాన్ని సంపాదించుకున్నారు. తెలుగు చలనచిత్ర చరిత్రలో అప్పటిదాకా సౌజన్యం మూర్తీభవించిన కథానాయిక పాత్రలకు సావిత్రి గారు, జయసుధ గారు, హుందాతనం ఉట్టిపడే పాత్రలకు షావుకారు జానకి గారు, పురుషులను ధిక్కరించే అహంకారపూరిత మహిళామణుల పాత్రలకు భానుమతి గారు, వాణిశ్రీ గారు, మొండితనం నిండిన పాత్రలకు జమున గారు, అందచందాలతో అలరించే పాత్రలకు కృష్ణకుమారి గారు, బి సరోజీదేవి గారు, శ్రీదేవి గారు ఇలా ఒక్కో రకం కథానాయిక పాత్రకు ఒక్కో నటీమణి పేరొందింది. ఆ ఏడాది ఆమె మొత్తం 13 తెలుగు చిత్రాల్లో నటించగా వాటిలో 11 విజయవంతమయ్యాయి. అంతటితో ఆమె తమిళ చిత్రాల్లో నటించడం ఆపేసి తెలుగు చిత్రాలపైనే దృష్టి కేంద్రీకరించారు. 1985వ సంవత్సరంలో సాంఘిక సందేశం ఇమిడి ఉన్న చిత్రాల్లో నాయికగా విజయశాంతి గారిని ఒకే ఒక్క చాయిస్గా నిలబడితే 1986వ సంవత్సరం కమర్షియల్ చిత్రాల కథానాయికగా కూడా ఆమెను దర్శకులు మొదట చాయిస్గా నిలిచారు. ఆ సంవత్సరం ఇటు రేపటి పౌరులు, అరుణ కిరణం, సమాజంలో స్త్రీ, శ్రావణ సంధ్య వంటి ప్రాధాన్యత ఉన్న చిత్రాల్లోనూ, అటు ముద్దుల కృష్ణయ్య, దేశోద్ధారకుడు, కొండవీటి రాజా, ధైర్యవంతుడు, సక్కనోడు, బ్రహ్మాస్త్రం వంటి మసాలా చిత్రాలు నాయికగాను నటించి తెలుగు సినీ ప్రేక్షకులను ఆకట్టుకున్నారు విజయశాంతి గారు. అప్పటి నుండి వరుసగా 5 ఏళ్ల పాటు ఒకదాని వెనక ఒకటిగా విజయవంతమైన చిత్రాల్లో నటిస్తూ ఆమె విజయ పదంలో దూసుకుపోయారు. వాటిలో కథానాయికగా ఆమె గొప్ప పాత్రలు పోషించినవి పడమటి సంధ్యారాగం, స్వయం కృషి, భారతనారి, జానకీరాముడు, కొడుకు దిద్దిన కాపురం, శత్రువు ముద్దాయి, నాగాస్త్రం, ఈశ్వర్, పడమటి సంధ్యారాగం, జానకీరాముడు చిత్రాల్లో అచ్చ తెలుగు ఆహర్యమైన లంగా ఓణీలతో ఆమె పోషించిన సంధ్యా జానకి పాత్రలు ఇప్పటికీ ముద్దబంతి పువ్వు లాంటి తెలుగు పడుచుపిల్ల సౌందర్యానికి వెండితెర పర్యాయ పదాలుగా నిలిచిపోయాయి. పైన చెప్పినవే కాక ఆ 5 ఏళ్లలో ఇంద్రుడు చంద్రుడు, యముడికి మొగుడు, మువ్వా గోపాలుడు, ముద్దుల మావయ్య, పసివాడి ప్రాణం, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, గూండా రాజ్యం వంటి విజయవంతమైన చిత్రాల్లో మరీ గొప్పవి కాకపోయినా గుర్తుంచుకోదగ్గ కథానాయిక పాత్రలు, భార్గవరాముడు, సాహస సామ్రాట్, ఇన్స్పెక్టర్ ప్రతాప్, మంచి దొంగ, యుద్ధభూమి లాంటి చిత్రాల్లో అంగరంగ ప్రదర్శనలకే పరిమితమైన కథానాయక పాత్రలు పోషించి అన్ని పాత్రల్లోనూ ప్రేక్షకులను మెప్పించారు విజయశాంతి గారు. 1990 జూన్ నెలలో వచ్చిన కర్తవ్యం విజయశాంతి గారి నట జీవితాన్ని మరో మలుపు తిప్పింది. ఐపీఎస్ అధికారిని కిరణ్ బేడి గారి స్ఫూర్తితో మోహన గాంధీ గారి దర్శకత్వంలో తను కథానాయిక పాత్ర పోషిస్తూ సూర్య మూవీస్ పతాకంపై విజయశాంతి గారు స్వయంగా నిర్మించిన ఈ చిత్రం అపూర్వ విజయం సాధించడమే కాకుండా ఆమెకు 1990వ సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ ఉత్తమ నటి అవార్డులను సంపాదించి పెట్టింది. ఈ చిత్రం సంఘంలోని చీడపురుగుల్ని ఏరి పారివేసే ఐపీఎస్ అధికారినిగా విజయశాంతి గారు పాత్రలో, వైజయంతి పాత్రలో ఆమె చూపిన అద్భుత అభినయం, రిస్క్కు వెరవకుండా వీరోచితంగా చేసిన పోరాటాలు ఆమెకు lady Amitabh, angry young woman, fire brand లాంటి బిరుదులను సంపాదించిపెట్టాయి. ఒక్కసారిగా తెలుగు తెరని ఏలుతున్న నలుగురు కథానాయికల స్థాయికి ఆమె ఇమేజ్ కూడా చేరుకుంది. మొదటిసారిగా తెలుగు సినిమా పత్రికలు ఒక కథానాయికను సూపర్ స్టార్ బిరుదుతో సంబోధించసాగాయి. కర్తవ్యం చిత్రం తమిళంలోకి వైజయంతి ఐపీఎస్గా అనువాదమై అక్కడ కూడా ఘన విజయం సాధించి తమిళ చిత్రరంగంలో కూడా ఆమెకి సూపర్ స్టార్ స్థాయిని కట్టబెట్టింది. విశేషమేమిటంటే అప్పటికి ఐదారేళ్లుగా ఆమె ఒక్క తమిళ చిత్రంలో కూడా నటించకపోయినా కర్తవ్యంతో మొదలైన ఆమె డబ్బింగ్ చిత్రాల హవా మరో ఐదారేళ్ల పాటు కేవలం అనువాద చిత్రాల ద్వారానే విజయశాంతి గారు తమిళ రంగంలో కూడా నెంబర్ 1 నాయికగా ఉన్నారు. ఈ ఐదేళ్ల కాలంలో భారతనారి, కర్తవ్యం చిత్రాలకు ఉత్తమ నటిగా మరో 2 నంది అవార్డులు గెలుచుకోవడమే కాకుండా కర్తవ్యం చిత్రానికి భారత ప్రభుత్వం ఏటా దేశంలో అన్ని భాషా చిత్రాల్లోనూ అత్యుత్తమ నటన ప్రదర్శించిన నటీమణికి బహుకరించే ఊర్వశి అవార్డును కూడా కైవసం చేసుకుని తనకు తిరుగులేదని చాటారు. సాధారణంగా ఉత్తమ అవార్డులు గెలుచుకునే చిత్రాలు ప్రేక్షకులు ఎవరికీ అర్థం కాని ఆర్ట్ ఫిల్మ్స్ మాత్రమే అయి ఉంటాయని అపప్రదను చెరిపివేస్తూ తెలుగు, తమిళ బాక్సాఫీసులకు కొల్లగొట్టిన కర్తవ్యం చిత్రానికి ఆమె ఈ ఘనత సాధించడం విశేషం. అదే ఏడాది అగ్నిపథ్ వంటి విజయవంతమైన ఫక్తు వ్యాపారాత్మక హిందీ చిత్రంలో నటనకు గాను అమితాబ్ బచ్చన్ గారు తన మొదటి భరత్ అవార్డును సాధించడం, ఆ ఏడాది నుండే విజయశాంతి గారు సినీ పత్రికల లేడీ అమితాబ్ పేరుతో సంబోధించారు. ఈ ఐదేళ్లలో మరో విశేషం ఏమిటంటే భారతనారి చిత్రంతో విజయశాంతి గారు తన 100వ చిత్రాన్ని పూర్తి చేసుకున్నారు. కర్తవ్యం తెచ్చిపెట్టిన సూపర్ స్టార్ హోదా వల్ల 1991 నుండి విజయశాంతి గారు నటించే చిత్రాల్లో చాలా మార్పులు వచ్చాయి. విజయశాంతి గారిని ఆటపాటలకు మాత్రమే పరిమితమైన కథానాయిక పాత్రల్లో చూడ్డానికి ప్రేక్షకులు అయిష్టత చూపించసాగారు. ఆమె ఉందంటే ఆ పాత్రకు ఏదో ప్రత్యేకత ఉండి తీరుతుంది అన్న నమ్మకంతో సినిమాకు వచ్చే ప్రేక్షక గణం పెరిగిపోయింది. ఆ కారణంగా దర్శక నిర్మాతలు కూడా ఆమె కోసమే కథలు తయారు చేసి సినిమాలు తీయడం మొదలుపెట్టారు. ఆ ఒరవడిలో వచ్చినవే మొండి మొగుడు పెంకి పెళ్ళాం, Aasayam, Magarayudu, police lockup, lady boss, street fighter, Atha Kodallu తదితర చిత్రాలు. శతదినోత్సవాల సంగతి అవతల పెడితే ఇవన్నీ ఎంతో కొంత లాభాలార్జించినవే. ఇవీ కాక 1991 నుండి 1995 మధ్య కాలంలో విజయశాంతి గారు ఇతర స్టార్ హీరోల సరసన ప్రాధాన్యత గల పాత్రల్లో నటించగా విజయం సాధించిన చిత్రాలు Surya IPS, lorry driver, gang leader, rowdy inspector, mechanic Alludu, Chinnarayudu మంచి చిత్రంగా విమర్శకుల ప్రశంసలందుకున్న బాక్సాఫీస్ వద్ద చతికిలపడిన జైత్రయాత్ర కూడా ఈ కాలంలో వచ్చింది. ఈ కాలంలోనే కర్తవ్యం చిత్రాన్ని తేజస్విని పేరుతో హిందీలో స్వయంగా పునర్నిర్మాణం చేసి తెలుగులో తను పోషించిన వైజయంతి పాత్రను తేజస్వినిగా తిరిగి తనే పోషించింది. ఎన్. చంద్ర గారి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం 1994లో విడుదలై ఉత్తరాదిన మంచి విజయాన్ని సాధించింది. 1992లో ఆమె నటించిన తమిళ చిత్రం మన్నన్ మంచి విజయాన్ని అందుకుంది. దాదాపు 8 ఏళ్ల తర్వాత ఆమె నటించిన తొలి తమిళ చిత్రం అది. అందులో సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి పోటీగా అహంకారపూరితమైన కథానాయిక పాత్రలో ఆమె జీవించి తమిళ తంబులచే ప్రశంసలు అందుకుంది. విజయం సాధించిన ఈ చిత్రం తెలుగులో చిరంజీవి గారి కథానాయకుడిగా ఘరానా మొగుడిగా తెరకెక్కింది. ఈ చిత్రంలో ఒక సన్నివేశంలో ఆమె రజనీకాంత్ గారును చంపదెబ్బ కొట్టవలసి వస్తుంది. తమిళనాట రజనీకాంత్ గారుకు వీరాభిమానులు ఉన్న సంగతి అందరికీ తెలిసే. సినిమాలో రజనీకాంత్ గారి పాత్రను వేరే పాత్ర తిట్టినా సహించకుండా చెప్పులు విసిరేసే రకం వాళ్ళు. మరే ఇతర నటి ఆ పని చేసినా నా అభిమానులు తెరలు చించేసి ఉండేవారు. విజయశాంతి గారు కాబట్టి వాళ్ళు ఊరుకున్నారు అని ఆ సినిమా శతదినోత్సవ సభలో రజనీకాంత్ గారు చెప్పారు. 1993లో విజయశాంతి గారి జీవితంలో ఒక సంఘటన జరిగింది. ఆ ఏడాది నవంబర్లో తిరుపతి సమీపంలో జరిగిన విమాన ప్రమాదంలో తెలుగు చిత్రరంగంలోని అనేక మంది ఇతర స్టార్ నటులతో పాటు విజయశాంతి గారు కూడా అదృష్టవశాత్తు తప్పించుకుని బయటపడ్డారు. 1996 నుండి 2000 మధ్య ఈ 5 ఏళ్ల కాలంలో విజయశాంతి గారి ప్రభ క్రమంగా క్షీణింపసాగింది. 1993లో వచ్చిన పోలీస్ లాకప్ తరువాత వరుసగా 2 ఏళ్ల పాటు ఆమెకు సిల్వర్ జూబ్లీ సినిమాలు కరువయ్యాయి. దాంతో పాటు విజయశాంతి గారు 1996లో ఒక్క తెలుగు చిత్రంలోనూ నటించలేదు. సరైన కథ లేకుండా నటించడానికి విజయశాంతి గారు ఇష్టపడకపోవడానికి కారణం. 1980లో తెలుగు చిత్రసీమలో ప్రవేశించాక ఆమె నటించిన తెలుగు సినిమా ఒక్కటి విడుదల కాని మొదటి ఏడాది అది. ఆ ఏడాది ఆమె యంగ్ టర్క్స్ అనే మలయాళ చిత్రంలో మాత్రమే నటించారు. ఆ చిత్రం ఢిల్లీ డైరీగా తెలుగులోకి అనువదించబడింది. కానీ పెద్దగా ప్రేక్షక ఆదరణ నోచుకోలేదు. ఏడాది పాటు ఆమె తెలుగు సినిమాలు విడుదల కాలేదన్న అభిమానుల బాధను మరిపిస్తూ 1997 మార్చి 7న విడుదలైంది ఒసే రాములమ్మ. దాసరి నారాయణరావు గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రం విడుదలైన మొదటి రోజు నుండి అన్ని అంచనాలను మించిపోతూ తెలుగు చిత్రసీమలో నాటి వరకు ఉన్న ఎన్నో రికార్డులను అలవోకగా బద్దలు కొట్టింది చిత్రం. అదే ఏడాది విడుదలైన విజయవంతమైన హిట్లర్, అన్నమయ్య, తొలి ప్రేమ, ప్రేమించుకుందాం రా వంటి ఇతర చిత్రాల కంటే మిన్నగా వసూళ్లు సాధించి ఏడాదిగా సినిమాలకు దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ బాక్సాఫీసుల వద్ద విజయశాంతి గారి హవా ఏమాత్రం తగ్గలేదని నిరూపించింది ఆ చిత్రం. నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ నటి అవార్డును ఆమెకు సంపాదించి పెట్టడమే కాకుండా అడిమై పెన్ పేరుతో తమిళంలోని అనువాదమై అక్కడా చెప్పుకోదగ్గ విజయం సాధించింది ఆ సినిమా. Are Narayanamurthy గారి స్ఫూర్తితో నిర్మాతలెందరో పోటీలు పడి ఎర్ర సినిమాలు నిర్మిస్తున్న తరుణంలో అదే ఒరవడిలో వచ్చిన ఒసే రావులమ్మ అంతకు ముందు ఆ తర్వాత వచ్చిన ఎర్ర సినిమాలన్నిటికీ తలమానికంగా నిలిచింది.
ఆ చిత్రంలో విజయశాంతి గారు పోషించిన రాములమ్మ పాత్ర ఎంతగా ప్రేక్షక ఆదరణ పొందిందంటే అప్పటి నుండి ప్రేక్షక జనం ఆమెని అభిమానంతో రాములమ్మగా పిలుచుకోవడం ఆరంభించారు. ఆ చిత్రం రాష్ట్ర వ్యాప్తంగా సినిమా థియేటర్ల వద్ద రేపుతున్న సంచలనం సద్దుమణగక ముందే 1997 జూన్ నెలలో విజయశాంతి గారు ఎవరూ ఊహించని విధంగా అప్పటి కేంద్ర హోంమంత్రి ఎల్కే ఆద్వానీ గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరి మరో సంచలనం సృష్టించారు. 1997లో విజయశాంతి గారు గూండాగర్దీ అనే హిందీ చిత్రంలో నటించగా అది కూడా విజయవంతమైంది. ఈ సినిమా శోభన గారు ప్రధాన పాత్రలో నటించిన అస్త్రం అనే తెలుగు సినిమాకు హిందీ రీమేక్. అదే ఏడాది నవంబర్ 7న దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో ఒసే రాములమ్మకి పనిచేసిన తారాగణం సాంకేతిక బృందంతో నిర్మించబడిన రౌడీ దర్బార్ విడుదలైంది. ఈ చిత్రం అనుకున్నంత విజయం సాధించలేకపోయింది. కానీ బాక్సాఫీస్ వద్ద చెప్పుకోదగ్గ లాభాలు ఆర్జించింది. ఒసే రాములమ్మ తర్వాత విజయశాంతి గారిని ఘన విజయాలు పలకరించడం మానేశాయి. 1998లో వచ్చిన శ్రీవారంటే మావారే ఆమెని అప్పటికి సుమారు దశాబ్ద కాలంగా ప్రేక్షకులు అలవాటు పడ్డ రఫ్ అండ్ టఫ్ పాత్రలో కాకుండా అమాయకత్వం, కొంత జానతనం మరికొంత కలిగినవి తెలంగాణ పడుచు నాగమణి పాత్రలో విభిన్నంగా చూపించి కొంతవరకు విజయం సాధించింది. ఎక్కువ కాలం నిర్మాణంలో ఉండడం వలన, విడుదల అనంతరం సరైన ప్రచారం కొరవవడం వలన ఈ చిత్రం బాగున్నప్పటికీ ఆ స్థాయిలో విజయం సాధించలేకపోయింది. ఆ తర్వాత వచ్చిన చిత్రాలేవీ పెద్ద విజయం సాధించలేదు. ఉన్నతంలో 1999లో వచ్చిన భారతరత్న పర్వాలేదనిపించింది. ఈ చిత్రంలో ఆమె ఒక పాట కూడా పాడారు. చోటీ చోటీ దొంగతనం మానివేయరా అంటూ ఉదిత్ నారాయణ గారితో కలిసి ఆమె ఆలపించిన ఈ పాట అభిమానుల్ని అలరించింది. ఇక 2000 నుండి 2006 వరకు కథానాయికగా విజయశాంతి గారి సినీ ప్రస్థానంలో చివరి సంవత్సరాలుగా ఈ కాలాన్ని చెప్పుకోవచ్చు. 2000వ సంవత్సరం నుండి ఆమె నటించే చిత్రాల సంఖ్య క్రమంగా తగ్గిపోతూ వచ్చింది. ఈ మధ్య కాలంలో ప్రతి ఏటా కనీసం ఒక చిత్రమైనా విడుదలైనప్పటికీ వాటిలో ఏవీ విజయం సాధించలేకపోయాయి. దీనికి ప్రధాన కారణం ఆమె చిత్రాల ఎంపికలో శ్రద్ధ వహించకపోవడమే. శివాని, శాంభవి, ఐపీఎస్, వైజయంతి, నాయుడమ్మ, ఇందిరమ్మ వంటి చిత్రాలు ఎప్పుడు విడుదలయ్యాయో కూడా తెలియకుండా అలా వచ్చి అలా వెళ్ళిపోయాయి. ఇవన్నీ ఆమె ప్రధాన పాత్రలో నటించినవే అయినా కథా కథనాల్లో ఎటువంటి ప్రత్యేకత లేని చిత్రాలు కావడంతో ఎవరినీ ఆకట్టుకోలేకపోయాయి. దానికి తోడు అదే సమయంలో ఆమె రాజకీయ రంగంలో కూడా కాలు పెట్టి ఉండటంతో సినిమా రంగానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వలేకపోయారు. సినిమాలో ఉండగలిగే ప్రతిభ, మరింత కాలం కొనసాగటానికి సరిపడినంత వయసు ఉన్నప్పటికీ రాజకీయ రంగంపై ఆసక్తితో ఆమె సినిమాలపై నుండి దృష్టి మళ్లించినట్లు అనిపిస్తుంది. కారణాలేమైనప్పటికీ తెలుగు వెండితెరకు ఒక అద్భుత నటి దూరమైంది. రాజకీయ రంగంలో ఆమె అనుకున్నంతగా రాణించలేకపోయింది. విజయశాంతి గారు నటించిన చిత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. 1971 కలుక్కుల్ ఇరం, 1980 కిలాడి కృష్ణుడు, 1981 శివప్పు మల్లి, పాట్టం పరక్కట్టం, సందాన మలర్గల్, సుమై, ఎనక్కాగ కతిరు, నెంజిలే తునివిరుంతాల్, నెట్రిగన్, రజంగం, పండంటి జీవితం, సత్యం శివం, పులిబిడ్డ. 1992వ సంవత్సరంలో వెడిక్కై మనిదర్గల్, నెలల్ తెడం నెంజంగల్. 1982 మంజల్ నిళ్ళ, ఇళం జోడిగల్, కృష్ణావతారం, ప్రతీకారం, వంశగౌరవం, శ్రీరంగనీతులు, పెళ్ళీడు పిల్లలు, అత్తకు తగ్గ అల్లుళ్ళు. 1983 తలైమగన్, విల్లియానూర్ మాత, మదులై ముత్తుక్కల్, నీరు పూత్త నెరుప్ప, కేరళిద హెన్ను, సింహగర్జనే, పండంటి కాపురానికి 12 సూత్రాలు, ధర్మాత్ముడు, పెళ్లి చేసి చూపిస్తాం, అమాయక చక్రవర్తి, సంఘర్షణ, నవోదయం, ముక్కుపుడక, నేటి భారతం, పెళ్లి చూపులు, రాకాసి లోయ. 1984లో కుర్రచేష్టలు, కళ్యాణ కనవుగల్, కుటుంబ గౌరవం, ఆడదాని సవాల్, వీరభద్రుడు, దొంగల్లో దొర, రారాజు, జడగంటలు, ఇంకెన్నాళ్ళీ చరిత్ర, అభిమన్యుడు, ఛాలెంజ్, కథానాయకుడు, మహానగరంలో మాయగాడు, ఎస్పి భయంకర్, సుందరి సుబ్బారావు, దేవాంతకుడు. 1985లో ప్రతిఘటన, శ్రీవారు, ఊరికి సోగ్గాడు, దర్జా దొంగ, చిరంజీవి, తిరుగుబాటు, అగ్నిపర్వతం, దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, బందీ, కొత్త పెళ్లికూతురు, పట్టాభిషేకం, వందే మాతరం, దేశోద్ధారకుడు. 1986 జీవన పోరాటం, సంసారం ఒక సంగీతం, అరుణ కిరణం, సమాజంలో స్త్రీ, బ్రహ్మాస్త్రం, ధైర్యవంతుడు, రేపటి పౌరులు, చాణక్య శపథం, కొండవీటి రాజా, నాగదేవత, శ్రావణ సంధ్య, సక్కనోడు, అపూర్వ సహోదరులు, ముద్దుల కృష్ణయ్య. 1987లో పడమటి సంధ్యారాగం, భార్గవరాముడు, కళ్యాణ తాంబూలం, భానుమతిగారి మొగుడు, యముడికి మొగుడు, ముద్దాయి, స్వయం కృషి, దొంగగారు స్వాగతం, పసివాడే ప్రాణం, మువ్వా గోపాలుడు, సాహస సామ్రాట్, ఇన్స్పెక్టర్ ప్రతాప్. 1988 దొంగ పెళ్లి, అశ్వత్థామ, యుద్ధభూమి, మంచి దొంగ, జానకీరాముడు. 1989 భలే దొంగ, విజయ్, కొడుకుదిద్దిన కాపురం, గూండారాజ్యం, భారతనారి, దొరికితే దొంగలు, రుద్రనేత్ర, ఈశ్వర్, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, ఇంద్రుడు చంద్రుడు, ముద్దుల మావయ్య. 1990 కర్తవ్యం, పల్నాటి రుద్రయ్య, కొండవీటి దొంగ, మకద్దర్కా బాద్షా, నాగాస్త్రం, శత్రువు శత్రుగా, Jaitrayatra, gang leader, Stuartpuram police station, Thallidandrulu, lorry driver, Muddula Menalludu. 1992 Mannan, Mondi Mogudu Penki Pellam, rowdy inspector auto రాణిగా.
అపరాధి, ఆశయం 1993, దొంగగారికి దొంగ పెళ్ళాం, సూర్య ఐపీఎస్, చినరాయుడు, నిప్పురవ్వ, పోలీస్ లాకప్, మెకానిక్ అల్లుడు, రౌడీ మొగుడు, కుంతిపుత్రుడు. 1994లో లేడీ బాస్, మగరాయుడు, తేజస్విని, అత్తాకోడళ్ళు, 1995లో స్ట్రీట్ ఫైటర్, యంగ్ టర్క్స్, 1996 CID, rowdy Darbar, 1997 Goondagardi, ఒసే రావులమ్మ, 1998 తడయం, శ్రీవారంటే మావారే, కల్లుకొండూరు పెన్ను, 1999 రాజస్థాన్, భారతరత్న, 2000 వైజయంతి, అడవి చుక్క, శ్రీమతి సత్యభామ, సాహసబాలుడు విచిత్ర కోతి, 2002 రైఫిల్స్ తెలుగులోకి వందే మాతరంగా అనువదించబడింది. 2002 శివాని, 2003 బన్నారి అమ్మన్ తెలుగులోకి మహాచండీగా అనువదించబడింది. శాంభవి ఐపీఎస్, 2004 ఇందిరమ్మ, 2006 నాయుడమ్మ, 2007 జమానత్, 2020 సరిలేరు నీకెవ్వరు, 2025 అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. విజయశాంతి గారు 1987లో శ్రీనివాస్ ప్రసాద్ గారు అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన స్వయాన నందమూరి బాలకృష్ణ గారి అక్క అయిన దగ్గుబాటి పురంధేశ్వరి గారి మేనల్లుడు. చిరంజీవి గారితో అత్యధికంగా 19, బాలకృష్ణ గారితో 17, కృష్ణ గారితో 12, శోభన్ బాబు గారితో 11, సుమన్ గారితో 7 చిత్రాల్లో నటించారు. టి కృష్ణ గారి దర్శకత్వం వహించిన 6 ఆణిముత్యాల్లోనూ ఆమె కథానాయిక. అవి వందే మాతరం, నేటి భారతం, దేశంలో దొంగలు పడ్డారు, ప్రతిఘటన, రేపటి పౌరులు, దేవాలయం. విజయశాంతి గారు నటించిన ఎక్కువ చిత్రాలకు దర్శకుడు కోడి రామకృష్ణ గారు. ఈయన దర్శకత్వంలో 12 చిత్రాల్లో నటించారు. ఇంకా కె రాఘవేంద్రరావు గారు దర్శకత్వాన 10 చిత్రాల్లోనూ, ఏ కోదండరామరెడ్డి గారి దర్శకత్వాన 10 చిత్రాల్లోనూ, దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో 6 చిత్రాల్లోనూ, కె విశ్వనాథ్ గారి దర్శకత్వంలో 2 చిత్రాల్లోనూ, బాపు గారి దర్శకత్వంలో 2 చిత్రాల్లోనూ నటించారు. సూర్య మూవీస్ పతాకంపై కర్తవ్యం, ఆశయం, నిప్పురవ్వ చిత్రాలు నిర్మించారు. ఇవి కాక శాసనం, పెద్దరికం చిత్రాలకు సహ నిర్మాతగా ఉన్నారు. సూరజ్ మూవీస్ పతాకంపై అడవి చుక్క చిత్రాన్ని నిర్మించారు. వర్తమాన నిర్మాత ఎంఎం రత్నం గారు చాలా కాలం పాటు విజయశాంతి గారికి రూపశిల్పిగా పనిచేశారు. ఆమె స్థాపించిన సూర్య మూవీస్ నిర్మాణ సంస్థకు తొలినాళ్లలో భాగస్వామిగా ఉండి తర్వాత సొంతం చేసుకున్నారు. విజయశాంతి గారి మొదటి చిత్రం కల్లుక్కుల్ ఈరం, తెలుగులో మొదటి చిత్రం కిలాడి కృష్ణుడు, 100వ చిత్రం భారతనారి, ఇప్పటికీ చివరిగా విడుదలైన తెలుగు చిత్రం నాయుడమ్మ 2006లో, చివరిగా విడుదలైన చిత్రం జమానత్ హిందీ 2007. తెలుగులో మాత్రమే కాకుండా భారతదేశంలో ఏ భాషలోనూ విజయశాంతి గారి కన్నా ఎక్కువ కథానాయిక ప్రాధాన్యత ఉన్నవి చిత్రాల్లో నటించిన మరో నటి లేరు. విజయశాంతి గారు నటించిన కొన్ని చిత్రాలు విడుదల కాకుండా ఆగిపోయాయి. వాటిలో కొన్ని పూర్తి అయినవి, కొన్ని పూర్తి కానివి, మరికొన్ని ముహూర్తం తర్వాత ముందుకు జరిగినవి ఉన్నాయి. అవి అడవి రాణి, రాయలసీమ రక్తం, జిందాబాద్, జై హింద్, హోమ్ మినిస్టర్.